సోమవారం రోజున చేయకూడని పనులు. శివుడిని బోలా శంకరుడు అని పిలుస్తారు. ఎందుకంటే శివుడి దగ్గర చిన్న దీపం పెట్టినా కూడా శివ అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శివుడికి అభిషేకం చేయడానికి సమయానికి ఏమీ లేకపోయినా కూడా నీటితో అభిషేకం చేసిన శివయ్య మురిసిపోతాడట. కానీ సోమవారం రోజున కొన్ని పనులు చేస్తే శివుడు ముక్కోపిగా మారతాడట. అన్ని వారాలలో శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. సోమవారం నాడు శివుడిని భక్తిశ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉంటే కనుక శివ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అయితే క్రింది చెప్పిన పనులు మాత్రం సోమవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు కనుక మా Dharma sandehalu Telugu ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. సోమవారం రోజున అసలు చేయకూడని పనులు. సోమవారం రోజున కొత్త దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. సోమవారం రోజున ధాన్యాన్ని కొనుగోలు చేయకూడదు. సోమవారం చంద్రుడికి కూడా ఇష్టమైన రోజు. చంద్రుడికి సంబంధించిన రంగు తెలుపు. కనుక సోమవారం రోజున పాలను మరియు తెలుపు రంగు దుస్తులను ఎప్పుడూ కూడా ఇతరులకు దానం చేయకూడదు. తెలుపు రంగు దుస్తులను లేదా పాలను దానం చేయడం వలన చంద్ర దోషం అంటుకుంటుంది. సోమవారం రోజున కుదిరితే తెలుపు రంగు దుస్తులను ధరించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయడం వలన శివ అనుగ్రహం కలుగుతుంది. సోమవారం రోజున పామును చంపకూడదు. శివుడి మెడలో నాగన్న స్వామి ఎప్పుడూ ఉంటాడు. శివుడికి నాగన్న స్వామి అంటే ఎంతో ప్రీతికరము. అటువంటి నాగజాతికి చెందిన పామును చంపడం వలన శివుడు కోపాగ్నికి గురవుతాడని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున ఆగ్నేయ దిశలో ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఆగ్నేయ దిక్కులో ప్రయాణం చేయాలి అనుకుంటే ముందుగా ఇతర దిక్కులకు ఒక ఏడు అడుగులు నడిచి తర్వాత ఆగ్నేయ దిశగా అడుగులు వేయాలి. సోమవారం రోజున పరమేశ్వరుడికి మిఠాయిలు నైవేద్యంగా పెట్టకూడదు. సోమవారం రోజున శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారాన్ని భుజించకూడదు. చాలామంది ఆదివారం రోజున మాంసాహారం వండుకోవడం వలన మరుసటి రోజు అయినా సోమవారం రోజున కూడా తింటారు.
అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. సోమవారం రోజున తప్పకుండా పరమేశ్వరుడికి పూజ చేయాలి. సోమవారం రోజున నువ్వులు, ఆవాలు, బెండకాయలు తినకూడదు. నల్ల పువ్వులను సోమవారం రోజున పరమేశ్వరుడికి సమర్పించకూడదు. పుస్తకాలు, పెన్నులు వంటివి సోమవారం రోజున కొనుగోలు చేయకూడదు. సోమవారం రోజున ఎవరితోనూ వాదించకూడదు, గొడవ పడకూడదు. సోమవారం రోజున భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలకు దిగకూడదు. అలా గొడవలు పడితే ఆ గొడవ అనేది పెద్దదిగా మారి చివరకు విడిపోయే వరకు రావచ్చు. రాహుకాల సమయంలో అసలు ప్రయాణం చేయకూడదు. అదేవిధంగా రాహుకాల సమయంలో ఎటువంటి శుభకార్యాలు సోమవారం రోజున చేయకూడదు. సోమవారం రోజున మగవారు షేవింగ్ చేయకూడదు. సోమవారం రోజున దూది వత్తులను చేయకూడదు. ఒకవేళ మీరు నెల అంతటా ప్రతిరోజు దూది వత్తులను చేస్తే కనుక సోమవారం రోజున చేయవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తే సోమవారం రోజున దూది వద్దలను చేయకూడదు.